ఒక్క మీటింగ్ లోనే అమ్మాయిని పడగొట్టేసి పెళ్లి దాకా తీసుకొచ్చేసావు నువ్వు సూపర్ బ్రదర్ కంగ్రాచులేషన్స్ ముందు నీ జోక్ లాపి అతను చెప్పేది విను చెప్పు బ్రదర్ లైఫ్ పార్ట్నర్ తో ఎలా బ్రతకాలో విభాగ్ తెలిసినట్టు వేరే ఎవరికి తెలియదు అనిపించింది విభా నే నా లైఫ్ అయ్యాను నువ్వు ఫిక్స్ అయ్యావు సరే కానీ వాళ్ళు ఒప్పుకోవాలి కదా వాళ్ళకంటే ముందు విభాన్ ఒప్పించాలి మా వాళ్ళకి రెండు రోజుల ముందు వస్తానని చెప్పి పది రోజుల ముందు విమాన్ కలవడానికి హైదరాబాద్ బయలుదేరా చెప్పరా ఏం చెప్పాలరా ఈ పెళ్ళొద్దంటే వెంటనే చెప్పొచ్చు నాకేం కావాలో చెప్పాలి కదరా మరి అమ్మాయి ఆ అమ్మాయికి నేను కరెక్ట్ కాదని చెప్పాలి కదరా అన్నిటికీ సమాధానం విభాని గుర్తుపటం చూద్దాం లేదే నువ్వా విభాన్ కలవాలంటీ తనిక్కడ లేదు ఎప్పుడొస్తుంది రాదు ఇంట్లోంచే వెళ్ళిపోయింది కేసు ఎందుకు వాపస్ తీసుకున్నారు తెలుసా నానా చేసిన గొడవ చాలు తీసుకో మాట్లాడిన మాటలన్నీ నేను చెప్పినవే వదిలేసే అక్కడి నుంచి మొదలైంది తండ్రి కూతురుల గొడవ ఒక అబ్బాయి అలాంటి మాటలు చూస్తారే అలాంటిది ఒక అమ్మాయి అంటే ఉమ్ముతారు అసలు వాట్ డు యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ అని అడిగితే ఐ ఎక్స్పెక్ట్ దిస్ బూడ్ దా దిస్ నాన్సెన్స్ అంటావా ఏంటి నీ ఉద్దేశం పాతి కేల్ నుంచి కాపురం చేస్తున్నారు కదా మరి నువ్వు చెప్పు ఏం ఎక్స్పెక్ట్ చేయాలో ఒక మంచి సంబంధం తెచ్చి నీకు పెళ్లి చేద్దాం అనుకున్నాను నీకు అర్జెంట్ గా పెళ్లి చేయాలి అయితే స్విగ్గీలో ఆర్డర్ ఇస్తావా ఏంటి ఆయన సంబంధాలు తేవటం అది రిజెక్ట్ చేయటం అదేమో ఆయన మీద జోకులు వేయటం ఆయన ఏడుపు చూడాలి ఆఖరికి సెలెక్ట్ చేసింది నా కూతురికి పెళ్ళైపోతుందని తెగ సంతోషపడిపోయాను సడన్ గా ఏమైందో తెలీదు వీడు కరెక్ట్ కాడు అంది ఇంకేముంది అసలు నువ్వేం ప్రూవ్ చేయాలనుకుంటున్నావని ఆయన గొడవ ఎక్కువైపోయింది దీన్ని జోకులో తగ్గిపోయాయి ఆయన పోరు భరించలేక అసలు పెళ్ళే వద్దనుకోని ఇల్లు తల బాబు మళ్ళీ నువ్వు ఎందుకొచ్చావో తెలియదు కానీ నా కూతురు ఇంకోసారి బాధను భరించే స్థితిలో మాత్రం లేదు చూడండి ఎంత సంతోష ఇప్పుడు చెప్పలేను కానీ ఖచ్చితంగా బాధ మాత్రం ఎప్పటికీ పెట్టను మీ అమ్మ ఇంటికి వస్తుంది నాన్నే పెళ్లి చూపులు అరేంజ్ చేశాడు అన్నాను భయ్యా మా నాన్నని కొట్టలేను కదా అందుకే ఒక్క నిమిషం ఇస్తే అలా పది సార్లు కలవచ్చు కదా అన్నాను భయ్య ఇంట్లో నుంచి ఎందుకు బయటికి వచ్చాను కొడుతుంది కదా మరి క్వశ్చన్ ఎందుకు కొడుతున్నావు అది కాదు గట్టి ఎందుకు కొట్టింది కొడితే కొట్టావు మళ్ళీ ఎప్పుడు కలుస్తావు అని అడిగాను అసలు పెళ్ళే చేసుకోను అంటే అర్థం కదా 记得吧，爷。 చేయలేరా ఫిక్స్ అవ్వండి కబుర్లు చెప్పుకుందా కలుద్దామా ఎవరా సరే చూడు ఫ్యాన్ అనుకుంటా వాడు కనపడాలి చెప్తా ఇదే నీ ప్లాన్ రే కబుర్లు చెప్పుకునేంత టైం ఉంది ఆరా నీకు నాలో వచ్చిన మార్పుని చూపిస్తే సరిపోతుంది అనుకున్నా తనలో వచ్చిన మార్పుని సరిచేయాలంటే కబుర్లు చెప్పుకోవాలి కదరా పనేమో కలిసి నోటి కొడుతుందిరా నువ్వు కబుర్లు ఎలా చెప్తావు కనిపించకుండా చెప్తా ఈ ప్లాన్ కి ఏ సంబంధం లేదురా పెళ్లి కాపరం చేస్తానంటున్నాడు ఏంట్రా అమ్మ వచ్చే ప్లాన్ ఉందా లేదా లోలా బైక్ అవును ఎల్రా పోతే నుంచి వెయిట్ చేసానికి ఇప్పుడే వచ్చేది ఇప్పుడే కదా సార్ బుక్ చేసింది ఓటిపి చెప్పండి ఏంటి మార్నింగ్ మేడం గుడ్ సార్ కొంచెం గట్టిగా అడుగు సార్ ఓటీపీ సార్ ఫోర్ త్రీ ఫైవ్ సెవెన్ వచ్చిందా బిబా విన్నా అంటే అమ్మాయి పేరులా ఉంటే అమ్మాయి పేరే మీరు కంఫర్టబుల్ గా కూర్చోండి మేడం ఏ జర్క్ లేకుండా సేఫ్ గా తీసుకెళ్తాను ఫైవ్ స్టార్ డ్రైవర్ ఇక్కడ అదేంటి యాప్ లో టూ పాయింట్ ఫైవ్ అని ఉంది ఎక్కడికండి ఇంకా ఏమో వండుకోలేదండి పదండి ఇదేనా ఫైవ్ స్టార్ డ్రైవింగ్ అంటే కుక్క పిల్ల మేడం మీరు ఇచ్చే స్టార్స్ కోసం ప్రాణాలు తీసేస్తావా సడన్ బ్రేక్ కొట్టానని మీరు నాకు టూ పాయింట్ ఫైవ్ ఇస్తారు కుక్క పిల్ల కాపాడాను కదా నాకు నేను ఫైవ్ స్టార్స్ ఇచ్చుకుంటాను ఏం చేస్తుంటారండి అప్ కామెడీ నవ్వుతూ బతకాలంటారు మీరు నవ్విస్తూ బతుకుతున్నారనమాట మీ పని బాగుందండి ఆ పని చేస్తానంటేనే రిస్క్ అంటున్నారు లైఫ్ లో రిస్క్ తీసుకోపోవడం పెద్ద రిస్క్ అండి బాబు లైఫ్ ఎలా ఉంది ఏం చెప్పనండి అరిటాక్ లో రసం పోసినట్టు ఎట్టెల్తుందో తెలియట్లేదు ఎలా ఆపాలో తెలియదు ఏంట్రా ఫిఫ్టీన్ మినిట్స్ అంటారా ఫిఫ్టీన్ మినిట్స్ వెయిటింగ్ వివా గారు వెయిటింగ్ చేయాలంటే ఎక్స్ట్రా ఛార్జ్ అవుద్ది ఓకే చేస్తారు వెయిటింగ్ హాయ్ హలో స్టాండ్ అప్ షో కి స్లాట్ ఇస్తా అన్నారు సో ఈ వీకెండ్ ప్లాన్ చేసుకోనా మీకు వీకెండ్ లో స్లాట్ ఇవ్వలేను పోనీ వెడ్నస్ డే ఇవ్వండి షో చూసాక చెప్పండి ఓ సారీ మేడం బిజినెస్ కదా రిస్క్ తీసుకోలేం హోప్ యు అండర్స్టాండ్ రిస్క్ తీసుకోకపోవడమే లైఫ్ లో పెద్ద రిస్క్ పనైందా మేడం నువ్వు చెప్పిన మాటే చెప్పాను వర్క్అౌట్ అయింది చూస్తే లోలా బైక్ గడ్లా లేవే ఎవరు చెప్పాడండి లోలా వాడినని మిమ్మల్ని పడేయడానికి రోజంతా తిరుగుతున్నాను తెలుసా కావాలంటే చూడండి గుడ్ జోక్ పెళ్ళైందా మేడం లేదు చేసుకోండి మేడం ఇలా లోలాతో కాకుండా హ్యాపీగా హస్బెండ్తో మొత్తం వద్దంటే మీ ఇంట్లో ఒప్పుకుంటారా చెప్పా చెప్పేశారా ధైర్యం మేడం ఆయన ఎలా చెప్పారు మేడం ఇంట్లో నీకెందుకయ్యా చెప్పండి మేడం రేపు నాకు ఇలాంటి సిచ్యువేషన్ వస్తే యూజ్ అవుతుంది కదా నన్ను ఎగ్జాంపుల్ గా తీసుకోకు నీకు అనిపించింది నువ్వు చెయ్యి అదే చేస్తున్నాను నువ్వేం చేస్తున్నావు ఇక్కడ నువ్వు ఫస్ట్ ఇంటికి పదా ఇంట్లో ఉన్న ఆడపిల్లకి పెళ్లి చేయడమే చాలా కష్టం దాంట్లో నువ్వు ఇల్లు వదిలేసి వచ్చేస్తే ఇంకా ఎంత కష్టమో తెలుసా నీకు తెలీదు అసలే నీ ఆలోచనలు కొంచెం తేడా ఏ హలో బాస్ ఏంటి వింటున్నావు ఎంటర్టైన్మెంట్ కదా ఇదిగోమా ఇంటికి వచ్చేయమను వచ్చిన మీద ఎన్ని జోకులు అన్నా వెయ్యి పడతాను నేను అంత పడక్కర్లేదు జోకులు వేయలేను హలో హలో బాబు కొంచెం నువ్వు ఇంటి దగ్గర వదిలే మా ఇల్లు తెలుసు మీకు ఎలా తెలుసు తెలుసులే పాసిబుల్ మీ బైకుల మీదే తిరుగుతుంది కదా అమ్మాయి